Hi guys, welcome to our channel Vaishamma. Videos పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు వీడియో ఏంటిదంటే కోరుట్లలో బతుకమ్మలు వెళ్తున్నాయి అంట. అంటే ఏమంటారు,
నీళ్ళలో అంపేస్తారు, నీళ్ళలో అంపేస్తారు.
కోరుట్లకు మేము అనుకోకుండా వచ్చినాం. ఎప్పుడు వస్తాం కదా, నైట్ పానీపూరి తిందామని ఇట్లా వచ్చినాం. అత్తే కోరుట్లలో బతుకమ్మలు అయితే ఈ రోజే వెళ్తున్నాయి. మీరు వెనక చూడొచ్చు, వాళ్ళు తీసుకెళ్తుర్రు. మాకు ఇప్పుడే తెలిసింది. మా పానీపూరి తినటానికి వెళ్తే అన్న చెప్పిండు, ఇక్కడ డీజే ఎందుకు నడుతుందంటే, తెల చెల్లె నీకు ఈరోజు బతుకమ్మ వెళ్తున్నాయి కోరుట్లలో తొమ్మిది రోజులకే. అవునా, మా సైడ్ మరి ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది అన్న అంటే, ఏ ఇక్కడ ఇట్లనే వెళ్తాయంట, నాకు కూడా ఇంతకుముందే తెలిసింది అన్నాడు. అన్నాక మేము అనుకోకుండా వచ్చినాం కదా, ఇట్లనే వచ్చేసినాం. ఇట్లనే కొంచెం వీడియో తీస్తా అనుకున్నా, ఇక్కడ మంచిగా ఉంటుందంట కోరుట్ల, ఎన్నడూ చూడలే. అట్లనే మీకు కూడా చూపెడతా అని వీడియో తీస్తున్నా. అదే ఎందుకో కొంచెం బిజీ ఉండే మేము. తొమ్మిది రోజులు ఇంత జల్ది అయిపోయింది. మా సైడ్ అయితే పదకొండు రోజులకు పోతాయి, చాలా రోజులు ఉంది, ఇంకా నాలుగు రోజులు.
కోట్లలో అయితే తొమ్మిది రోజులలో ఆపేస్తారు
మా మా ఊర్లో అయితే ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది. అదే వాళ్ళు అందరు పట్టుకుని వస్తుర్రు, అక్కడ అందరు పోతుర్రు కొంచెం.
చూద్దాం పద ఎట్లెట్లా చేస్తారో మరి.
ఇక్కడ పోండి.
ఇది వేములవాడ వెళ్ళే దారి, ఎదురుగా నందిబొమ్మ ముందట ఆడుతున్నారు బతుకమ్మ. కోరుట్లలో ఇదే పెద్ద బతుకమ్మ.
పో పో అటు.
ఇది కోరుట్లలో ఫేమస్ టెంపుల్. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి.
ఏమేం డల్లుగా పెట్టినావు మొఖం?
ఇక తిరిగి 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 అలసిపోయినా. ఏం చెప్పంటావు నా బాధ? సబ్స్క్రైబర్లకు చెప్తా.
చెప్పు.
నువ్వు ఒకటే దగ్గర బాగా మంది ఉండి ఆడతారు కావచ్చు అని మేము అనుకుంటే
చూద్దామని అనుకుంటే ఆ వీడియో కూడా తీస్తా. మా ఊర్లో ఎట్లా అంటే ఒక్కకాని అందరం ఒక్కకాడ ఉండి ఆడతారు. ఒక గుంపు ఒక గుంపు ఒక గుంపు. ఇక్కడ అట్లా లేదు, పది మంది ఒక కాడనే ఉన్నారు, ఒక సందులోనే ఉన్నారు, ఎవ్వరు రాలే.
బతుకమ్మలు పంపడానికి వెళ్తున్నారు కొంత కొంతమంది.
అంత తేడా ఉన్నారు అందరూ. మన ఊళ్ళో అయితే అట్లుండదు. బ్రిడ్జ్ అటు వీళ్ళందరూ పంపేస్తాను పోతారు.
ఇక్కడ వీళ్ళందరూ బ్రిడ్జి పై నుంచి చూస్తున్నారు, వీళ్ళు బతుకమ్మ డ్యాన్స్ ఆడుతున్నారని. ఇక్కడ ఇది సాయిబాబా టెంపుల్ దగ్గర బ్రిడ్జ్ ఇది. ఇక్కడనే బతుకమ్మలు వినాయకులు పంపేస్తారు. కొంతమంది ఆడుతున్నారు, కొంతమంది పంపేస్తున్నారు నీళ్ళల్లో.
మంచిగా అనిపిస్తుందా? వినబడతలేదు.
అంతగానం ఏం లేదు, అంతగానం ఏం మంచి అనిపించలేదు. కానీ అక్కడక్కడ కొంత కొంతమంది ఆడుతున్నారు, బాగా మంది ఆడుతలేరు. కోరుట్ల పెద్ద ఊరే కానీ తక్కువ మంది ఆడుతున్నారు, బాగా మంది ఆడతలేరు. అంతగానం ఏం మంచి అనిపించలేదు. కానీ ఈసారి మీ సైడ్ కూడా చూడాలి ఒకసారి ఎట్లా ఆడతారో మరి. బాగా ఆడతారు కావచ్చు మీ సైడ్, చూడాలి ఈసారి. సత్తపిండి పెడతారు అడిగితే,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సత్తపిండి పెడతారు అడిగితే.
పోదాం ఒకసారి సత్తపిండి.
ఆ?
సత్తపిండి పెడతారు కావచ్చు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఒకసారి అడుగుదాం, పెడతారు కావచ్చు వాళ్ళన్న.
ఏ అప్పటి నుంచి అందుకే చూస్తున్నావా ఆడికి పోతాని?
అవును ఆ, అవును, సత్తిపిండి కోసమే, సత్తిపిండి కోసమే.
అందుకే అంటారు పోదాం పోదామని. అబ్బో అబ్బో నాకు.
వీడియోస్ లేట్ పెడుతున్నామని ఏమనుకోకండి, కొంచెం బిజీ ఉన్నాం, అందుకే లేట్ పెడుతున్నాం. టైం అయితే ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. మేమైతే ఇంటికి వెళ్తాం ఇక. Bye guys.